Hi friends, welcome to Kodam talks. నేను మీ బాల్. జగన్మోహన్ రెడ్డి కేసు విషయంలో చూసినట్టయితే ఏ వ్యవస్థలు ఎలా ఉన్నప్పటికీ కూడా సర్వోన్నత న్యాయస్థానము సంవత్సర కాలంలో కేసు విచారణ పూర్తి కావాలని ఎన్నిసార్లు చెప్పినప్పటికీ కూడా అందులో ఏ కొంచెం కూడా మలుపులు అనేది జరిగిన ప్రసక్తి లేదు, విచారణకు కూడా రాలేదు. ఈలోపు ఎంతోమంది గొప్ప గొప్ప న్యాయమూర్తులు కూడా రిటైర్ అయిపోయారు. మరి ఇలాంటి పరిస్థితి కొనసాగితే ప్రజల్లో విశ్వాసము ఆ యొక్క వ్యవస్థపై పూర్తిగా క్షీణించిపోతుంది. మరి ఆ యొక్క వ్యవస్థ అలా క్షీణించినట్టు పరిస్థితిలో ఆ యొక్క విశ్వాసాన్ని మళ్ళీ తిరిగి కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా ఆ యొక్క న్యాయాధిపతుల మీద, న్యాయాధికారులపైనే ఉంది. ఇలాంటి కేసులు ఎన్నో కూడా అతీగతి లేకుండా అలా పడి ఉన్నాయి. మరి ఒకవేళ ఆ కేసు యొక్క తీర్మానము పూర్తయిన నాటికి అతనికి శిక్ష పడ్డట్టయితే మరి ఇంతకాలం చేసినటువంటి అసలు తప్పులన్నిటికీ బాధ్యత ఎవరు వహిస్తారు? Thank you very much.